సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం. And now let me invite Neela Priya గారు, ఇందులో మదర్ క్యారెక్టర్ గా మనల్ని అందరినీ ఎంతో. ఓకే, సో ఇప్పుడు మీరు ఎంత పెట్టి కొనుక్కుంటారు ఈ టికెట్ ని అని అడగమన్నారు మా వాళ్ళు. నవీన్ చంద్ర గారు తెచ్చేసారా క్యాష్ కూడా? That's so amazing. <laughs> So ఎంత పెట్టి కొంటున్నారు ఫస్ట్ టికెట్ ని, బిగ్ టికెట్ ని?
డబ్బులు బయట చెప్పకూడదు. డైరెక్టర్ గారు ముందు రండి.
That's so lovely. Thank you so much Naveen Chandra గారు.
కొంచెం కింద పెట్టండి. ఓకే.
Thank you Naveen Chandra గారు. అండ్ ముందుగా ఆదిత్య మ్యూజిక్ నుంచి నిరంజన్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ముందు మీరే.
అందరికీ నమస్కారం. శైలజ pictures.
Hero ఒక్కసారి క్లోజ్ అన్న, మా తర్వాత తీద్దాం. Sir close.
Can we have a lyricist Kadali garu onto the stage, please? Please join us.
Ticket ఉందంటరా, నీకోసం పెద్ద ticket.
And group picture for media. అందరూ లైన్గా నిల్చోరా.
మీరు కుర్రన్న.
సార్, డైరెక్టర్ గారు మీరు
ఒకసారి.